పద్యం వనమాడుగులట, పద్యం వనరాళ్ల బండి, పద్యపు వరదే, పద్యం వన సుద్దాలట, పద్యం వన సుద్దాలట, పద్యం వన మేడసాని ప్రతిభర చంద్ర. ఆ ఆ ఆ chandra, పద్యమంటే సహస్రావధాని మాడుగుల నాగఫణి శర్మదే. పద్యమంటే పద్యాన్నే వరదలా పారించే రాళ్లబండి కవితా ప్రసాద్దే సుమా. మరి పద్యమంటే సుద్దాల అశోక్ తేజదే. పద్యమంటే సహస్రావధాని మేడసాని మోహన్ గారిదే సుమా.
ఆత్మీయ బంధుమిత్రులందరికీ నమస్కారం. పద్యావతారం మొదలై నేటికి ఖచ్చితంగా ఒక మాసం. పద్యావతారాన్ని నిత్యం మన cp ఛానల్లో వీక్షిస్తూ ప్రోత్సహిస్తున్న మీ సహృదయతకు, సాహిత్యాభిలాషకు శతాధిక వందనం. మిత్రులారా, నా దృష్టిలో పద్యం అంటే కేవలం నాలుగు పాదాలు, గణాలు, యతులు, ప్రాసలు మాత్రమే కాదు. అది దైవాంశ సంభూతం. ఇందుగలడందులేదని సందేహం లేకుండా జగమంతా తాండవించే భగవత్ స్వరూపం. అందుకే ఈ శీర్షికను దేవుని పదకొండవ అవతారం అన్న అర్థం వచ్చేలాగా పద్యావతారం అన్నాను. ఆత్రేయ పద్యాలు రాశారా, గద్దర్ పద్యాలు రాశారా అని కొందరు మిత్రులు సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. మాటను స్వరపరిస్తే పాట, మాటను ఛందోబద్ధం చేస్తే పద్యం. ఆ లెక్కన మన సాహితీవేత్తలందరూ పద్యకవులే అంటాను నేను. కేవలం పాట పద్యం దగ్గరే ఆగిపోలేదు పద్యావతారం. అది తెలుగువాడి జీవనాడి. మన గమనంలో, జీవిత గమనంతో ముడివేసుకుపోయింది పద్యం. మన వ్యవసాయం పద్యం, ఫలసాయం పద్యం, తెలుగింట్లో పెళ్లి పద్యం, ప్రతి శుభకార్యం కూడా పద్యమేనన్న విస్తృతార్థాన్ని నేను ఈ శీర్షికకు కల్పించాను. అందంలోనూ ఆనందంలోనూ, విందులోనూ విచారంలోనూ, సంప్రదాయంలోనూ విప్లవంలోనూ, పూజలోనూ పురస్కారంలోనూ, మానవుడిలోనూ దానవుడిలోనూ నేను పద్యాన్నే దర్శిస్తాను, సందర్శిస్తాను. నా దృష్టిలో మనిషి జీవితమే పద్యం. అందుకనే ఈ ఖండిక పద్యావతారం. కనుకనే మనం మన సాహితీ వారసత్వ సంపద అయిన తెలుగు పద్యాన్ని రక్షించుకోవాలి. పద్య పరిరక్షణకు నడుం కట్టాలి. జై తెలుగు పద్యం, జై తెలుగు పద్యం. chandra_pratap కంతేటి.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.